వందల మంది కొంప ఉసురు తీసుకున్నావు అలా కొంప కొల్లేరు చేసినావు ఐదు వందల మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటే ముఖ్యమంత్రి గారు అందాల పోటీలో బిజీగా ఉన్నాడు రివ్యూ చేసే టైం లేదు కళ్ళాలలో వడ్లు అట్లే ఉన్నాయి కొనటోడు లేడు కాంట పెట్టేటోడు లేడు పట్టించుకున్నోడు లేడు ఇప్పటికే అమ్మిన కాడికి పాపం మిల్లర్లకు అమ్ముకున్నారు ఇప్పటికే నలభై యాభై శాతం అమ్ముకున్నారు ఆనో ఇన్నో పది పర్సెంటో ఇరవై పర్సెంట్ కొన్నారు కానీ దాన్ని పట్టించుకున్నోడు లేడు వానలు పడుతున్నాయి కళ్ళాలలో వడ్లు కొట్టుకోపోయే పరిస్థితున్నది ధాన్యం మొలకలెత్తి రైతు ఆగమై రోడ్డు మీద పడే పరిస్థితున్నది అడిగినోడు లేడు పట్టించుకున్నోడు లేడు అడుగుదాం ఏమన్నా అంటే ఊళ్ళే సర్పంచ్ లేడు ఎంపీటీసీ దిక్కు లేడు జెడ్పీటీసీ లేడు కౌన్సిలర్ లేడు కాంగ్రెస్ అని పట్టుకుందామంటే కాగడ పెట్టి వాడు దొరుకుతలేడు ఎందుకు బిజీగా ఉన్నారు ఎక్కడ బిజీగా ఉన్నారు కాయిదాలు పట్టుకొని సెక్రటేరియట్ చుట్టూ గిర్ర గిర్ర గిర్రెదిరుగుతురు ఏందిరా అంటే ముఖ్యమంత్రి చెప్పిండు నాకు ఓ పందెచ్చుకోమన్నాడు మా మంత్రి చెప్పిండు పని తెచ్చుకోమన్నాడు నాలుగు పైసలు మిగిలితాయన్నారు ఇక పాత బాకీలు ఏమైనా ఉంటే పాత బిల్లులు ఏమైనా ఉంటే తెచ్చుకోమన్నారు ఇస్తామన్నారు కమిషన్లు తీసుకోమన్నారు ఒకటే పనులు ఉన్నది ప్రభుత్వం మొత్తం కమిషన్లు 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 ఇరవై పర్సెంట్ కమిషన్లు ముప్పై పర్సెంట్ కమిషన్లు